కార్తీక మాసంలో దీపము, సోమవారము, ఈ రెండు అంత ప్రాముఖ్యత. కార్తీక సోమవారం అండి, కార్తీక సోమవారం అండి అంటారు. ఏ మాఘమాసంలో వస్తే సోమవారం కాదేంటి? ఫాల్గుణ మాసంలో వస్తే సోమవారం కాదా? ఏ కార్తీక సోమవారానికి ఎందుకంత ప్రఖ్యాతి అంటే, సోమ అంటే స ఉమ, అమ్మవారితో కలిసి ఉన్నవాడని ఒక అర్థం. సోమ చంద్ర సంబంధం అని ఒక అర్థం. సోమ చంద్రుడు, చంద్రమా మనసో జాతః, చంద్రుని యొక్క కిరణములు, చంద్రుడి యొక్క అనుగ్రహం చేత మనసు బాగా రంజిల్లుతుంది. శరత్కాలంలో కార్తీక మాసంలో చంద్రకిరణములు బాగా ప్రసరిస్తాయి. ఆకాశం వెన్నెలతో నిండిపోతుంది. చంద్రుడి యొక్క ప్రభావం శరీరం మీద పడడం వల్ల, చలిగా ఉండడం వల్ల రకరకములైన కోర్కెలు పెరిగిపోతాయి. వేడిగా ఉంటే చాలు ఏదైనా తినేద్దాం అనిపిస్తుంది. దుప్పటి ఉంటే చాలు ఎక్కడైనా పడుకోబుద్ధి వేస్తుంది, ఎప్పుడు కునకబుద్ధి వేస్తుంది. చల్లగా ఉన్న వాతావరణం మనసులో కోరికల్ని పెరిగేటట్టు చేస్తుంది.